Cancer రహిత ఏపీ లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి టీజీ భరత్ అన్నారు. భవిష్యత్తు తరాలను క్యాన్సర్ మహమ్మారి నుంచి రక్షించేందుకు బచ్చు జానకిరాం ఫౌండేషన్ కృషి చేయడం అభినందనీయమన్నారు. ప్రాణాంతక వ్యాధులను ఎదుర్కోవడంలో ముందస్తు జాగ్రత్తలే కీలకమని పేర్కొన్నారు. ముఖ్యంగా మహిళల్లో వచ్చే గర్భాశయ క్యాన్సర్ను అరికట్టడంలో హెచ్పివి వ్యాక్సిన్ అద్భుతంగా పనిచేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై అవగాహన పెంచుకోవాలని సూచించారు.
ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళతో మనం క్యాన్సర్ అవేర్నెస్ది తెప్పించామండి. రెండు రోజులు జరిగింది. I think మన కర్నూలులోనే కార్పొరేషన్ లిమిట్స్లోనే జరిగింది. నాకు తెలిసి అట్లీస్ట్ ఒక ten to fifteen people or twenty people early స్టేజ్లో డిటెక్ట్ అయ్యి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. అంటే లేటర్ స్టేజ్, అడ్వాన్స్ స్టేజ్లో అయిందనుకోండి, ఖర్చులు పెరుగుతాయి, పెయిన్ ఉంటుంది అండ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ ఉంటుంది. But if you have these kind of camps and దాంట్లో భాగంగా మనం ఎప్పటికప్పుడు ఇవి పెట్టినప్పుడు మాత్రం పార్టిసిపేట్ చేస్తే చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. రోగాలు ఏమన్నా ఉన్నా ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి అక్కడికే ట్రీట్మెంట్ ఏమైనా తీసుకోనో what ever doctor advice బట్టి చేసినామంటే సేఫ్ అయ్యేదానికి ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో మనము ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు లాస్ అయినా it will be a big sad moment. కాబట్టి ఈ అవేర్నెస్ క్యాంప్స్ కానీ ఇవి పెట్టినప్పుడు ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయాలా, తెలుసుకోవాలా అండ్ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలా మీ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్లో. That is most important. ఈరోజు రవీంద్రబాబు గారు ఈరో ఈ క్యాంప్ కండక్ట్ చేసి వ్యాక్సినేషన్, నేను ఇప్పుడే సార్కి చెప్తా ఉంటే త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను కూడా ఈ వ్యాక్సిన్ తీసుకున్నాను. అప్పటికి ఇంకా ఈ ఇండియాలో లాంచ్ కాలేదనుకుంటా, అప్పటికి లాంచ్ కాలేదు. అప్పుడు నాకు అక్కడ అవేర్నెస్, నేను ఇదే ఇట్లే అవేర్నెస్ ఇని చేసినప్పుడు ఇంట్లో పిల్లలు కానీ నేను కానీ అందరం తీసుకున్నాను అన్నమాట. సో నేను అనేది ఇవి ఎప్పుడు ఏమనేది తెలియదు, మనం బాగా కనిపిస్తాం, బట్ అన్లెస్ నేను ఎప్పుడు చెప్తా బ్లడ్ టెస్ట్లు రెగ్యులర్ చెకప్ చేసుకుంటే మన బాడీ ఏమనేది మనకు అవగాహన ఉంటుంది, ఒక ఐడియా ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం ఏం చే చేసుకోవాలో ఫ్యూచర్ అనేది ప్లానింగ్ ఉంటుంది. సో దాదాపు ఆ వ్యాక్సిన్ ఇప్పుడు మీకు ఇచ్చేది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అవుతాం. So it's a great thing that is doing from his foundation to bring the awareness. And not only this అండి, డాక్టర్ రవీంద్రబాబు గారు ఇక్కడ ఒమేగా హాస్పిటల్ సర్వైవ్ అవుతుందంటే సార్ నుంచే నాకు తెలిసి సర్వైవ్ అవుతుంది. Is a great doctor, cancer specialist. And మనకు కూడా ఇట్లా డాక్టర్స్ కర్నూలులో ఉండడం మనం అదృష్టంగా భావించాల. Same <coughs> doctor if is in Bombay or Delhi, just ఆయన అనుకొని అక్కడ పోయి సెటిల్ కావాలంటే ఇక్కడ ఏం సంపాదిస్తున్నా అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ టైమ్స్ ఆఫ్ ఎక్స్ట్రా సంపాదించగలుగుతారు. This is the fact. So మనము ఇట్లా డాక్టర్స్ మనతో కర్నూలులో ఉండే దానికి we should.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.